ఈరోజే చవితి వృశ్చిక రాశి వారికి జీవితంలో అద్భుతమైన మార్పులు. ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్న రాజయోగం వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఇప్పుడు వచ్చేటువంటి చవితి ఏదైతే ఉందో ఈ చవితి నుండి కూడా జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే ఏర్పడబోతున్నాయి. రానున్న ఐదు సంవత్సరాల పాటుగా వృశ్చిక రాశి వారికి రాజయోగం అయితే పట్టబోతుంది. ఈ రాజయోగం కారణంగా వృశ్చిక రాశి వారి జీవితంలో ఎన్నో అనుకూలమైన ఫలితాలు చూస్తారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారిని ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ప్రశాంత వాతావరణం అయితే ఏర్పడుతుంది. అలానే వృశ్చిక రాశి వారి సమయంలో తరచూ శుభవార్తలు కూడా వింటూ ఉంటారు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో వ్యాపార పరంగా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకి ఉన్నతంగా అభివృద్ధి చెందడానికి కొన్ని అవకాశాలు లభిస్తాయి. అయితే ఈ అవకాశాలు కొంచెం రిస్క్తో కూడుకొని ఉంటాయి. మీరు తెలివిగా ఆలోచించి కనుక నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశికి సంబంధించి ఈ సమయంలో నూతన పార్ట్నర్ల ప్రవేశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఏర్పడేటువంటి నూతన పార్ట్నర్షిప్ల ద్వారా మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది. వ్యాపార పరంగా ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కనుక ఈ మాసంలో మీరు కొంచెం కష్టపడినట్లయితే అవన్నీ వసూలవుతాయని చెప్పుకోవచ్చు. అలానే రుణాల కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని మరింత వేగవంతం చేయవలసి ఉంటుంది. మీరు కొన్ని సందర్భాల్లో వాటిని అశ్రద్ధ చేయడం వల్ల వచ్చేవి కూడా వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి వాటిని పట్టు విడవకుండా ప్రయత్నించినట్లయితే రుణాలు అనేవి మంజూరు అవుతాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. ముఖ్యంగా పరిశ్రమల్లో ఆశించిన రీతిలో అభివృద్ధి అనేది ఉండటం వల్ల మీరు నూతనంగా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి చేసేటువంటి పనులకు కావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాత పరిశ్రమల ద్వారా సమకూరుతాయని చెప్పుకోవచ్చు. నూతన పరిశ్రమ ఏర్పాటుకు తొందరలోనే నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాని అంతటినీ ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. విద్యార్థులు ఎంతో కాలంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఆరోగ్యపరంగా కానీ కుటుంబపర సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తగ్గుముఖం పట్టడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. విద్య పరంగా మీరు కోరుకున్నటువంటి ఫలితాలు అయితే పొందుతారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు ఈ సమయంలో బాగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో ఆశించిన రీతిలో అభివృద్ధి అయితే కనిపిస్తుంది. అలానే రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉద్యోగాల్లో మార్పు కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వారు తొందరపడకపోవడమే మంచిది. ఈ సమయంలో మీరు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాన్ని వదులుకొని కొత్త ఉద్యోగాల కొరకు ప్రయత్నించినట్లయితే ఉద్యోగం రావడంలో ఇబ్బందులు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కొంత సమయం అయితే పడుతుంది. ఈ లోపు ఇల్లు గడవడానికి ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఉంటాయి. కాబట్టి ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేయడం మాత్రం అస్సలు మంచిది కాదు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఇతర దేశాలకు వెళ్ళడానికి కావలసినటువంటి పాస్పోర్ట్, వీసా సంబంధిత పత్రాలన్నీ కూడా సకాలంలో మంజూరు అవడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉంటారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ సమాజ సేవ చేస్తూ సమాజంలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో వృశ్చిక రాశి వారికి సానుకూల ఫలితాలే ఏర్పడబోతున్నాయి. కుటుంబ పరంగా మిమ్మల్ని ఎంతో కాలంగా బాధ పెడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో తోబుట్టువులతో కానీ లేదా జీవిత భాగస్వామితో లేదా ప్రాణ స్నేహితులతో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో సంతానం పట్ల మాత్రం కొంచెం నిరుత్సాహ ఫలితాలే గోచరిస్తున్నాయి. సంతానం మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం, మీతో సరిగ్గా మాట్లాడకపోవడం ఇటువంటి వాటి వల్ల మీరు కొంచెం బాధపడే అవకాశం కనిపిస్తుంది. సంతాన పరంగా అనుకూలత కొరకు అమ్మవారిని ఆరాధించుకోవడం, అలానే ఆవుకి పళ్ళను ఏవైనా సంతానం చేత తినిపించినట్లయితే సంతాన సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారికి ఈ సమయం చాలా బాగా అనుకూలంగా ఉంటుంది. ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి దీర్ఘకాలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తగ్గుముఖం పట్టడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఆరోగ్యపరంగా శారీరక ఆరోగ్యంతో పాటు మానసికంగా కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. కుటుంబంలో సమస్యలు కానీ లేదా వ్యాపారంలో సమస్యలు అన్నీ తొలగిపోవడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో అటువంటి ఇన్వెస్ట్మెంట్ల విషయంలో ఈ సమయం బాగానే కలిసి వస్తుంది. మీరు అనుకున్నంత లాభాలు అయితే పొందుతారు. రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కొన్ని ఇబ్బందులు కలిగించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నిర్ణయాల విషయంలో నిపుణుల యొక్క సలహాలు తీసుకున్నట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలకి ఈ సమయం బాగానే కలిసి వస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉంటారో వారికి ఆర్థిక పరంగా అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే కళాకారులు స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు. ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఈ మాసంలో విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. సంతానం ద్వారా కానీ, విద్య ద్వారా కానీ, లేదా వివాహం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే వృశ్చిక రాశివారు శివుణ్ణి ఆరాధించుకుని సోమవారం రోజు కుదిరిన రోజు శివునికి పంచామృతాలతో అభిషేకం చేయించుకున్నట్లయితే ఇంట్లో సంతాన సంబంధిత సమస్యలు ఏవైతే చెప్పుకున్నామో అవన్నీ కూడా పూర్తిగా తగ్గుముఖం పట్టడం, సంతానం మీ మాట వినడం జరుగుతుంది. మానసిక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.